నమస్కారం. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవాళ చైనాలో పర్యటించడం మొదలుపెట్టారు. ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై ఐదు అక్కడ ఆయనకు ఘన స్వాగతం లభించింది. అంతకుముందు రెండు రోజులు జపాన్ పర్యటనలో ఉన్నారు. జపాన్లో కూడా ఆరు లక్షల కోట్ల రూపాయల అనేక వాణిజ్య వ్యాపార ఒప్పందాలను కుదుర్చుకున్నారు. అనేక పరిశ్రమలకు అంకురార్పణ చేయడానికి, వేల మందికి ఉపాధి కల్పించే అవకాశాలను సృష్టించడానికి జపాన్లోనే డైరెక్ట్గా చెప్పారు, చైనాతో స్నేహం చేస్తాం, చైనాతో వ్యాపార సంబంధాలు పెంచుకుంటామని చెప్పి ప్రకటన చేస్తూ జపాను ఇండియా ప్రధానమంత్రులు ఇద్దరు కూడా కలిసి ఒక సంయుక్త ప్రకటన చేశారు. చైనా సామ్రాజ్యవాదాన్ని ఖండిస్తూనే చైనా అరేబియా మహాసముద్రంలో కానీ ఇటు సముద్ర జలాల్లో తన ఆధిపత్యాన్ని విస్తరించుకునే క్రమంలో ఆగాలని చెప్పి కోరుకుంటూనే చైనాతో మేము స్నేహ సంబంధాలు కొనసాగిస్తామని జపాను దేశంలోనే ప్రధానమంత్రి మోడీ ప్రకటించారు సంయుక్త ప్రకటనలో. తర్వాత ఇవాళ చైనాకు వెళ్ళారు. చాలా అద్భుతమైన స్వాగతం లభించింది. మరి జిన్పింగ్ ఆయనకు ఎదుర్కొని మనకు వారిని ఆహ్వానించారు. రేపు ఈ షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ఎస్సిఓ సదస్సు జరగబోతుంది. సుమారు ఇరవై దేశాలకు పైగా ప్రతినిధులు పాల్గొంటున్నారు. ముఖ్యంగా రష్యా అధ్యక్షుడు కూడా ఇందులో పాల్గొనే అవకాశం ఉంది. దాంతోపాటు ఇప్పటికే రేపటి సమావేశానికి పూర్తి ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేపు చైనా షాంఘైలో జరిగే షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ మీటింగ్లో ఏం జరగబోతుంది మనం ఆలోచిస్తే కొంతవరకు కొంత స్పష్టత వస్తుంది. ఇప్పటికీ ఆర్ఐసి రష్యా, ఇండియా, చైనా ఈ మూడు దేశాలు ఏకీకృతమై అమెరికా సుంకాలకు వ్యతిరేకంగా పోరాడడానికి ఇది ఒక మంచి వేదిక అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇందులో ఇరవై దేశాలు పాల్గొంటున్నాయి. ఇరవై దేశాలలో చూసుకుంటే మనకు దీనిలో భాగంగా సౌదీ అరేబియా కూడా వస్తుంది అనుకుంటున్నారు. సుమారు ఈ ఇరవై దేశాల జనాభా కలిస్తే ప్రపంచంలో యాభై శాతం జనాభా దాటుతుంది. రకంగా చెప్పాలంటే చైనా, ఇండియానే దాదాపు రెండు వందల ఎనభై కోట్ల జనాభా ఉంది. రష్యాతో కలుపుకుంటే నూట ఎనభై కోట్ల జనా రెండు వందల ఎనభై కోట్ల జనాభా ఉంది. రష్యాతో కలుపుకుంటే మరొక ముప్పై కోట్లు కలుపుకోవచ్చు. అట్లాగే చిన్న చితక దేశాలను కలిస్తే మూడు వందల యాభై కోట్లకు పైగా జనాభా ఈ మొత్తం ఇరవై దేశాల్లో ఉంటుంది. నలభై శాతం దాటుతుంది జనాభాలో. కనుక వీళ్ళందరూ ఈ దేశాలను కలవడానికి ప్రధానమైన కారణం అమెరికా సుంకాల విధింపు వ్యతిరేకంగా, ఒక రకంగా చెప్పాలంటే పరస్పర సహకారం ఇచ్చుకోవడే విధంగా విధంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అట్లానే అమెరికా ఎడాపెడా వాయిస్తున్న సుంకాలకు వ్యతిరేకంగానే ఈ సదస్సు ఒక రకంగా తీర్మానం చేయొచ్చు. అట్లాగే డాలర్ విలువ, డాలర్ను మెల్లగా తగ్గించుకోవడం, స్థానిక రూపాయలు పెంచుకోవడం, ఒక రకంగా బ్రిక్స్ దేశాల్లో జరిగిన ప్రతిపాదనను అంగీకరించి తాము డాలర్ను పక్కన పెట్టి తమ సొంత అంటే స్థానిక కరెన్సీని పరస్పరం మార్చుకునే విధంగా చేసుకోవడం, అట్లాగే ఎక్కువ జనాభా గల రెండు దేశాలు కనుక పరస్పరం వాణిజ్య వ్యాపార సంబంధాలు పెంచుకుంటే ఆటోమేటిక్గా అమెరికా మీద ఆధారపడకుండా, అమెరికాకు ఎగుమతులు కానీ దిగుమతులు కానీ ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించడం, అట్లా ఈ దశగా ఈ షాంఘై సదస్సు జరుగుతుంది అనుకుంటున్నాను. ఒక రకంగా అమెరికా అధ్యక్షుడికి, అమెరికా దేశానికి చెక్ పెట్టే ప్రధా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మూడు శక్తివంతమైన దేశాలు కలవడంతో ఆర్థిక వ్యవస్థలో పరస్పర సహకారం, అట్లాగే ఆయుధాల రంగంలో కూడా, అట్లాగే మన చమురు దిగుమతిని కూడా మరింత పెంచుకొని, అంటే రష్యా నుంచి ఎప్పటికీ చైనా, ఇండియా ఎక్కువ పెద్ద సంఖ్యలో ఈ చమురు దిగుమతి చేసుకుంటున్నాయి. దానికి తోడు మరింత సహకారం తీసుకొని చేస్తే బాగుంటుందని. ఎప్పుడైతే ఉక్రెయిన్ కూడా భారతదేశానికి శత్రువుగా లేదు, ఉక్రెయిన్ కూడా ఒక రకంగా చెప్పాలంటే రష్యాతో స్నేహం చేస్తున్న భారత్ను దూరంగా పెట్టడం లేదు. ఉక్రెయిన్ అధ్యక్షుడు కూడా ఈ దీనిలో మధ్యవర్తిత్వం వహించాలి, మీరు ఈ దేశం యుద్ధం ఆగాలంటే అనే మాట కూడా మాట్లాడుతున్నారు. కనుక రష్యా నుంచి ఆయుధ మనకు ఆయుధాలు కానీ ఇంధనం కొనుగోలు వల్ల రష్యా యుద్ధం కొనసాగిస్తుంది ఉక్రెయిన్తో అన్న మాట ఆరోపిస్తుంది అమెరికా. కనుక వీటన్నిటి నేపథ్యంలో ఇవాళ రేపు షాంఘై సదస్సు ఏదైతుందో అది ప్రపంచ దేశాలలో ఏకఛత్రాధిపత్యం వహించే అమెరికాకు చెక్ పెట్టడానికి పనికొస్తుంది అనుకుంటున్నాను. అంటే భిన్న ధ్రువ ప్రపంచానికి రేపు ద్వారాలు తెరుస్తారనుకుంటున్నాను. పరస్పర వాణిజ్య వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడం వల్ల ఇప్పటికే మనకు చైనాకు మనకు మధ్యన మూడు వాణిజ్య రహదారులు తెలుసుకున్నాయి. గతంలో కరోనా కాలంలో ఆగిపోయిన రహదారులు ఏదైతే హిమాచల్ ప్రదేశ్ నుంచి చైనాకు కానీ, అట్లాగే ఉత్తరాఖండ్ నుంచి చైనాకు కానీ, ముఖ్యంగా సిక్కిం నుంచి చైనాకు కానీ ఏదైతే ఈ వాణిజ్య రహదారులు మళ్ళీ ఒకసారి తెరుచుకున్నాయి. అట్లాగే మానస్ సరోవర్ లాంటి ప్రదేశాలను చూడడానికి కూడా చైనా ఈసారి అనుమతించింది. సరే, ప్రకృతి వైపరీత్యాలు చో చోటు చేసుకోవడంలో కొంతవరకు యాత్రికులు పూర్తి స్థాయిలో పోతున్నారా లేరా వేరే సంగతి. కానీ చైనా చీనీ హిందీ బాయ్ బాయ్ అని ఆనాటి నెహ్రూ నినాదం మరొకసారి సాకారం కాబోతుంది మనం అనుకోవచ్చు. చూద్దాం ఈ శుభపరిణామం. ఈ సదస్సు నిర్ణయాల తర్వాత మనం దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం.